జనరల్ నాలెడ్జ్ ప్రాక్టీస్ బిట్స్ previous year. మొదటి ప్రశ్న, మొదటిసారిగా హరిత విప్లవాన్ని ప్రపంచంలో వ్యాప్తి చేసింది ఎవరు క్రింది వానిలో? నార్మన్ బోర్లాగ్. భారత్లో అయితే ఎంఎస్ స్వామినాథన్. తర్వాయి ప్రశ్న, సౌర వ్యవస్థలో అంతరవలయ గ్రహాల్లో ఇది ఒకటి. శుక్రుడు. తర్వాయి ప్రశ్న, వాతావరణంలో అధిక శాతం ఉన్న వాయువు? నైట్రోజన్. అధిక శాతంలో ఉన్న వాయువు ఏదంటే నైట్రోజన్. తర్వాయి ప్రశ్న, గోవా రాష్ట్రం ఏర్పాటైన సంవత్సరం? 1987వ సంవత్సరంలో ఏర్పాటైంది గోవా రాష్ట్రం. తర్వాయి ప్రశ్న, ప్రస్తుతం అత్యధిక అసెంబ్లీ స్థానాలు కలిగి ఉన్న రాష్ట్రం? ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. తర్వాయి ప్రశ్న, 2011 జనాభా లెక్కల ప్రకారం అక్షరాస్యతకు సంబంధించి అగ్రస్థానం మరియు కనిష్ట స్థానంలో ఉన్న రాష్ట్రాల వరుసగా? కేరళ అగ్రస్థానము, అదేవిధంగా చివరి స్థానం బీహార్. తర్వాయి ప్రశ్న, రజత విప్లవం దీనికి సంబంధించినది? పౌల్ట్రీ ఉత్పత్తికి సంబంధించింది సిల్వర్ రెవల్యూషన్. తర్వాయి ప్రశ్న, విద్యుత్ బల్బులు సాధారణంగా ఈ వాయువుతో నింపబడతాయి. నైట్రోజన్ వాయువుతో నింపబడతాయి. తర్వాయి ప్రశ్న, అతి చిన్న ఖండం? ఆస్ట్రేలియా. పెద్ద ఖండాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అతిపెద్ద ఖండం. తర్వాయి ప్రశ్న, అర్జెంటీనా దేశ కరెన్సీ? పెసో. అర్జెంటీనా దేశ కరెన్సీ పెసో. తర్వాయి ప్రశ్న, దక్షిణాఫ్రికా శాసనసభను ఇలా కూడా అంటారు. దక్షిణాఫ్రికా శాసనసభను పార్లమెంట్. తర్వాయి ప్రశ్న, గణిత శాస్త్ర పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? గణిత శాస్త్ర పితామహుడిని. ఈ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. తర్వాయి ప్రశ్న, భారతదేశ ఉక్కు మనిషిగా ప్రసిద్ధి చెందిన వారు ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు.
తర్వాయి ప్రశ్న, ప్రపంచ వయోజన దినోత్సవం జరుపుకునే రోజు? నవంబర్ 18 జరుపుకుంటారు. తర్వాయి ప్రశ్న, ప్రపంచ వయోజన దినోత్సవం జరుపుకునే రోజు? నవంబర్ 18 జరుపుకుంటారు. తర్వాయి ప్రశ్న, ఏటీఎం యొక్క విస్తృత రూపం ఏమిటి? Automated teller machine. తర్వాయి ప్రశ్న, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పక్షి? రామచిలుక. తర్వాయి ప్రశ్న, భారత 21వ ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరు? 21వ ప్రధాన ఎన్నికల కమిషనర్ అచల్ కుమార్ జ్యోతి. తర్వాయి ప్రశ్న, ఎగ్జామ్స్ వారియర్స్ గ్రంథకర్త ఎవరు? క్రింది వానిలో ఎగ్జామ్స్ వారియర్స్ నరేంద్ర మోదీ ప్రధాని. తర్వాయి ప్రశ్న, భారత రాజ్యాంగంలోని షెడ్యూళ్ల సంఖ్య? 12. తర్వాయి ప్రశ్న, జనవరి 24న ఈ దినోత్సవంగా పాటిస్తారు. జనవరి 24ను జాతీయ బాలికా దినోత్సవంగా జరుపుతారు. 25 అయితే ఓటర్ల దినోత్సవం. తర్వాయి ప్రశ్న, కైగా న్యూక్లియర్ పవర్ ప్లాంట్ అణు విద్యుత్ కేంద్రం గల రాష్ట్రం? కర్ణాటక రాష్ట్రంలో కలదు. తర్వాయి ప్రశ్న, ఉత్తర అమెరికాలోని గడ్డి భూములను ఏమని పిలుస్తారు? ప్రయరీలు అంటారు ఉత్తర అమెరికాలోని గడ్డి భూములను. తర్వాయి ప్రశ్న, దీనబంధుగా పిలువబడిన వ్యక్తి క్రింది వానిలో? సిఎఫ్ ఆండ్రూస్ను పిలుస్తారు దీనబంధుగా. తర్వాయి ప్రశ్న, భారతదేశంలో టైగర్ ప్రాజెక్టు ప్రారంభించబడిన సంవత్సరం? 1973. తర్వాయి ప్రశ్న, యునెస్కో కేంద్ర కార్యాలయం గల నగరం క్రింది వానిలో? పారిస్లో కలదు యునెస్కో. తర్వాయి ప్రశ్న, మెక్మోహన్ లైన్ ఈ రెండు దేశాల మధ్య కలదు. ఇండియా చైనా దేశాల మధ్య కలదు మెక్మోహన్ రేఖ. తర్వాయి ప్రశ్న, అనిమోమీటర్ను దీనిని కొలవడానికి ఉపయోగిస్తారు? గాలి వేగాన్ని కొలవడానికి ఉపయోగిస్తారు అనిమోమీటర్ను.
తర్వాయి ప్రశ్న, కృత్రిమ వర్షాల కోసం ఉపయోగింపబడే రసాయనం క్రింది వానిలో? సిల్వర్ అయోడైడ్ను ఉపయోగిస్తారు కృత్రిమ వర్షాల కోసం. తర్వాయి ప్రశ్న, కేరళ రాష్ట్రంలో ఉన్న పుదుచ్చేరి భూభాగం? మహే. కేరళ రాష్ట్రంలో ఉన్న పుదుచ్చేరి యొక్క భూభాగం ఏదంటే మహే. తర్వాయి ప్రశ్న, మానవ శరీరంలోని విటమిన్ డిని తయారు చేసేది? చర్మం తయారు చేసింది మానవ శరీరంలో విటమిన్ డిని. తర్వాయి ప్రశ్న, స్వాభావిక ఉపగ్రహాలు లేని గ్రహం క్రింది వానిలో? బుధుడికి ఉపగ్రహాలు లేవు. తర్వాయి ప్రశ్న, తమ రాష్ట్ర పక్షిగా పాలపిట్టను ఎంపిక చేసుకున్న రాష్ట్రాలు ఇచ్చిన వాటిలో? ఒడిశా, అదేవిధంగా కర్ణాటక, తెలంగాణ. ఇవి కొన్ని ముఖ్యమైన general knowledge practice bits previous year. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి ఫైనల్ కీ ప్రకారం మాత్రమే చెప్పబడ్డాయి. Thank you.